Hi friends, welcome to me Padhu life skills. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీకోసం సమ్మర్ కూల్ కూల్ కాటన్ శారీస్ అయితే చూపించబోతున్నాను. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్స్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? ఈ శారీ చూడండి, కాటన్ శారీలోనే కొంచెం గంజి పెట్టుకుని మెయింటైన్ చేసే వాళ్ళకి చాలా బాగుంటాయి. చూసారు కదా శారీ అంతా, పళ్ళు అవన్నీ కూడా చూపించడం జరిగింది. అలాగే దీనిలో ఈ మోడల్లో మీకు కలర్స్ అనేది కూడా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. యాజ్ టీజ్గా మీకు ఏ కలర్ అయితే ఇప్పుడు కనిపిస్తుందో అవే కలర్స్, మార్పు ఏమీ ఉండదు. వీటి రేటు 600 అండ్ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? నెక్స్ట్ ఇవి మల్మల్ కాటను అండ్ గంజి పెట్టుకోకుండా ఎక్కడ మేము మెయింటైన్ చేస్తాంలే అని అనుకునే వాళ్ళకి మాత్రం ఈ శారీస్ చాలా బాగుంటాయి. చాలా మెత్తగా స్మూత్గా ఉంటాయి. మెయింటెనెన్స్ పెద్దగా అవసరం ఉండదు. అంటే ఆఫీసులకి అట్లా జాబ్ పర్పస్ మీద వెళ్ళే వాళ్ళకైతే వాళ్ళకి గంజి పెట్టి ఇవన్నీ చేయడం కుదరదు కదా, అందుకని చెప్పి వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి. వాటిట్లో కలర్స్ ఇవి చూపిస్తున్నా చూడండి. ఇవి 700 అండ్ ఫ్రీ షిప్పింగ్. మీకు నచ్చిన శారీని స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేయండి. ఇవి వచ్చేసి కలంకారీ, పెడన కలంకారీ శారీస్. ఇవి ఇక మీరు వాష్ చేసే కొలది కూడా చాలా షైనింగ్ వస్తాయి ఈ శారీస్ అయితే. చాలా మెత్తగా ఉంటాయి, ప్యూర్ కాటను. అండ్ ఇవి 750 ఫ్రీ షిప్పింగ్. కలర్స్ మీకు నచ్చిన శారీని అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఆ నెంబర్స్కి, ఓకేనా? పళ్ళు చూడండి చాలా బాగుంది. ఇవి పెడన కలంకారీ, అక్కడ పెడనలో తయారు చేసిన శారీస్ ఇవి. అండ్ ప్రింట్ కూడా చాలా బాగుంది. కలరు గ్యారంటీ, క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. వాష్ చేసే కొలది షైనింగ్ వస్తూ ఉంటాయి ఈ శారీస్ అయితేను. ఎలాంటి మెయింటెనెన్స్ కూడా అవసరం ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనిలో ఇకత్తు డిజైన్ ఇది. ఇప్పుడు మీకు ఏ కలర్స్ అయితే కనిపిస్తున్నాయో అవే కలర్స్. అంటే కొంతమందికి యూట్యూబ్లో కలర్స్ చేంజ్ అవుతుంటాయి, కానీ ఇవి సేమ్ కలర్స్. ఇవి చాలా స్మూత్గా ఉన్నాయి చూడండి. ఇది ఇక్కత్ డిజైన్ ఇది. దీనిలోనే చూడండి, ఇది పళ్ళు ఇలా వచ్చేసింది కలంకారీ. ఇప్పుడంతా కూడా న్యూ ట్రెండ్, అంతా కలంకారీ డిజైన్ బాగా ట్రెండ్ నడుస్తూ ఉంది. ఇది పళ్ళు అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట దీనికి. ఓకే, ఇది ఇంకో కలరు ఇక్కత్తులోనే వేరేది. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. ఓకే, కలంకారీలో ఇది ఇంకొక డిజైన్. పళ్ళు చూడండి, ఎక్సలెంట్గా ఉంది శారీ మొత్తం.
బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. బ్లౌజ్ చాలా బాగుంటుంది. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. చూడండి అసలు ఎంత బాగున్నాయో. కలంకారీ శారీస్ అంటేనే ఇప్పుడు డిజైను ట్రెండింగు అండ్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చేసి గ్లాస్కో శారీ అంటారు కదా, అది చాలా స్మూత్గా ఉంటుంది. ఇది 750 ఫ్రీ షిప్పింగ్. ఓకే.